YSR Congress party రాష్ట్ర అధ్యక్షులు మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి రేపు ఇరవై ఒకటో తారీఖున పుట్టినరోజు సందర్భంగా మరి ఈరోజు నర్సీపట్నంలో ఆ రోజు పలు సేవా కార్యక్రమం చేపట్టడమే కాకుండా ముఖ్యంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే రెండు వేల పదకొండవ సంవత్సరం నుంచి కూడా మరి జగనన్న పుట్టినరోజు సందర్భంగా ఆ డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున ముందుగా నేను రక్తదానం చేస్తూ నాతో పాటు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అలాగే స్టూడెంట్స్ కూడా చాలామంది మరి రక్తదానం చేయడం జరుగుతుంది. సుమారుగా పద పదమూడు సంవత్సరాలు చేసాం. ఇది పద్నాలుగో సంవత్సరం కూడా ఈరోజు మళ్ళీ చేయబోతున్నాం రేపు ఇరవై ఒకటో తారీఖున. అయితే ఒకటే మీ ద్వారా తెలియపరిచేది ఏంటంటే ఈరోజు రక్తదానం అనేది మరి సమాజం యొక్క బాధ్యత, మన అందరి తాలూకు బాధ్యత. ఈరోజు ఎంతోమంది హాస్పిటల్కి వెళ్తే చాలామందికి రక్తం దొరకలేని పరిస్థితి. అందుకు బాధ్యతగా మా వంతుగా మరి జగనన్న పుట్టినరోజు నాడ మరి ప్రతి సంవత్సరం కూడా రక్తదానం చేయడం, ఎంతో కొంతమందికి ఉపకారం అందించే విధంగా మరి మన తాలూకా ఈ కృషి చేయడం జరుగుతుంది. అందులో భాగంగా రేపు ఇరవై ఒకటో తారీఖున కూడా ఈ కార్యక్రమం చేపడుతున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు పెద్దలందరూ కూడా మరి నియోజకవర్గ స్థాయి పెద్దలందరూ కూడా వచ్చి ఈ పోస్టర్ విడుదల కార్యక్రమం కూడా ఈరోజు చేపట్టడం జరిగింది. మరి ఇరవై ఒకటో తారీఖున నియోజకవర్గం మొత్తం కూడా పలు సేవా కార్యక్రమం చేస్తూ చేస్తూ రక్తదాన శిబిరం ఇదే ఆఫీసులో మన పార్టీ ఆఫీసులో చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తాను. నమస్కారం. జై జగన్.